హలో అండి, అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి.
ఈరోజైతే ఎలా పూజ చేసుకుంటారని చెప్పి చూపిస్తాను రండి. ఈరోజైతే మార్నింగ్ లేసానండి, 6 కల్లా లేసి ఇల్లంతా తడిగుడ్డ వేసేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. ప్రసాదాలు ఏం కావాలో అవి చేసేసానండి. చేసేసాక
మా కిచెన్లో అయితే దేవుడి రూమ్ చిన్నదేనండి. ఒక మనిషి ఉంటే ఇంకో మనిషి ఉండడానికి ప్లేస్ ఉండదు. అందుకనే ఫస్ట్ అయితే ఇక్కడ పూజ చేసుకున్నానండి. వినాయకుడికి అయితే హాల్లో పెట్టుకుంటున్నాను. అందుకని ఫస్ట్ అయితే ఇక్కడ పొద్దున్న పూజ చేసేసాను. ప్రసాదం పెట్టేసి అయితే హారతి ఇస్తున్నానండి. హారతి ఇచ్చాక బయటికి వెళ్ళే పని ఉంది. ఎందుకంటే నేను కొన్ని పూజ సామాన్లు తేలేదండి, ఫుల్గా వర్షం పడుతుందని చెప్పి ఇప్పుడు తెచ్చుకుందాం అని చెప్పి వెళ్ళానండి.
సామాన్లు
మార్నింగ్ తెద్దాం అనుకున్నాను, కానీ అసలు ఫుల్గా వర్షం పడుతుంది. అసలు ఎక్కడ కూడా అసలు కొంచెం కూడా తగ్గట్లేదు. వెళ్దామని చెప్పి చూశాను. అందుకని ఇలా సింపుల్గా చేశాను. వర్షం అయితే తగ్గట్లేదు కదా.
పాలవెల్ల
అయితే లాస్ట్ ఇయర్దండి. ఇప్పుడు చెప్పాను కదా ఏం తీసుకురాలేదని చెప్పి, లాస్ట్ ఇయర్ది ఉంది. అందుకనే దానికి డెకరేషన్ చేస్తున్నానండి. ఫ్రూట్స్ అన్ని కడుతున్నాను తాళ్ళు కట్టి.
ఆ
ఫ్రూట్స్ కడుతుంటే ఉండట్లేదండి, వెయిట్కి అయితే పడిపోతున్నాయి. ఏదో వచ్చినట్టుగా కట్టేసాను. ఇంకా కట్టేసి పైన పెట్టి తాళ్ళు కట్టానండి. తాళ్ళు కట్టేసాకైతే కింద ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తున్నాను వినాయకుడికి, వినాయకుడిని పెట్టాలని చెప్పి.
ఈ
ఇయర్ మాత్రం చాలా బాధ అనిపించిందండి వర్షం పడుతుందని చెప్పి. ఎందుకంటే ప్రతి ఇయర్ పడుతుంది, కానీ ఫస్ట్ అయితే తెచ్చేసుకునేదాన్ని. కానీ నిన్న పడుతుంది కదా అని చెప్పి ఈరోజు తెచ్చుకుందాం లేదు సరే మార్నింగ్ టైం ఉంది కదా అనుకున్నాను.
మార్నింగ్
చూస్తే ఫుల్గా వర్షం పడుతుంది. సరేలే ఇంకా పడుతుంది కదా, ఇంకా ఎలాగో అవసరం కదా అని చెప్పి తడుచుకుని వెళ్ళాను. తెలివి వెళ్ళి నాకు ఏం కావాలో ఐటమ్స్ అయితే తీసుకున్నా. కానీ అక్కడైతే ఎక్కువేం లేవండి, ఎందుకంటే ఫుల్గా వర్షం పడుతుంది కదా. అందరూ ఇంకా వెళ్ళిపోయారు. నాకు ఏం కావాలో కొంచెం ఐటమ్స్ దొరికాయి, ఇంకా అవి తీసుకుని వచ్చేసాను.
తీసుకుని
వచ్చాక మళ్ళీ వెళ్ళి తలస్నానం చేసి మళ్ళీ పూజ దగ్గర కూర్చున్నానండి. అందుకనే చాలా లేట్ అయిపోయింది పూజ చేసేసరికి.
డెకరేషన్
అయితే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఏదో నాకు వచ్చినట్టుగా నేను చేశానండి. ఏమైనా తప్పు చేసి ఉంటే కనుక నాకు చెప్పండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఆ మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను.
పూజ
అయితే ఇలా చేసుకున్నానండి సింపుల్గా. బుక్స్ అయితే పెట్టానండి. నాకు తెలియదు, మా సిస్టర్ చెప్పారు బుక్స్ పెడితే పిల్లల చదువు బాగా వస్తుంది అని చెప్పి, అందుకే బుక్స్ కూడా పెట్టానండి.
ప్రసాద్
దానికైతే పులిహోరను ఉండ్రాలు చేశానండి. వినాయకుడు అంటే ముఖ్యంగా ఉండ్రాలే కదా ఉండాలి, ఉండ్రాలు చేశానండి. ఆ క్లిప్ చిన్నది మిస్ అయిందండి, అందుకని పెట్టలేకపోయాను నేను.
ఈరోజు
నైట్ పూట వచ్చి చంద్రుని చూడకూడదంటండి, ఎందుకో నాకు తెలియదు. మా హస్బెండ్ చెప్పారు, ఎందుకు ఏంటని నన్ను అడగద్దు, కానీ ఎవరు చూడొద్దండి.
ఇలా
సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నానండి. పూజ చేసేసుకున్నాక మా లైట్లన్నీ ఆఫ్ చేశానండి. కాసేపు ప్రసాదం తింటాడు దేవుడు అని చెప్పి. చూడండి లైట్లన్నీ ఆఫ్ చేస్తే భలే ఉంది. తర్వాత రెడీ అయ్యి మా ఇంటి దగ్గర వినాయకుడు పెట్టారండి, అది చూద్దాం అని చెప్పి వెళ్ళాము. మా సందులో పెట్టారు.
దర్శనం
దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము.